కాపరి, ప్రభావం గల పరిశుద్ధుడా, ఆరాధనకు యోగ్యుడా, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమగల దేవా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, ఘనుడా స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, కృపా సత్య సంపూర్ణ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయా, మా మధ్యలో ఉన్న దేవా, మాతో ఉన్న దేవా, ఈ కార్యాన్ని జరిగిస్తున్న దేవా, నీకు వందనాలు ప్రభా. మీ ఆత్మ బలముతో ఈ కార్యాన్ని జరిగించి నీవే మహిమ పొందుము తండ్రి. స్తోత్రం, స్తోత్రం. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు మోసితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తలంపుతో నేనున్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హృదయములో మోసితివే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం. Thank you, Lord Jesus, Almighty God. స్తోత్రం. Thank you, Jesus.
నేను నా ఇల్లు
నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. ఏమియు లేకుండా సాగిన నా బ్రతుకు మేలులతో నింపితివే. ఏమియు
లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే.
ఎటికీడైన తలంచని నీవు, ఏ తండ్రైన నీలాగలేడు. ఎటుకీడైన తలంచని నీవు, ఏ తండ్రైన నీలాగలేరు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు మోసితివే.
ఎబినేజరే, ఎబినేజరే,
నా తలంపుతో నేనున్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హృదయములో
మోసితివే స్తోత్రం, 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 స్తోత్రం.
పిండము వలె
మోసితివే స్తోత్రం. అనుదినము నా అవసరతలన్నీయు పొందితి నీ కరుణచే. అనుదినము నా అవసరతలన్నీయు పొందితి నీ కరుణచే. నీ నడిపింపు వివరించలేను, ఒక పరిపూర్ణ మాటైనా లేదు. నీ నడిపింపు వివరించలేను, ఒక మాటైనా, ఒక పరిపూర్ణ మాటైనా లేదు.
ఎబినేజరు, ఎబినేజరు, ఇంతవరకు
మోసి
మోసితివే.
ఎబినేజరు, ఎబినేజరు, నా తలంపుతో నేనున్నావే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హృదయములో మోసితివే స్తోత్రం, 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 స్తోత్రం. పిండము వలె మోసితివే స్తోత్రం. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలచిన నీ అద్భుతమే. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను
పిలచినది అద్భుతము. నేను దేనికి పాత్రను కాను, ఇది కృపయే వేరేమి లేదు. నేను దేనికి పాత్రను కాదు, ఇది కృపయే వేరేమి లేదు.
ఎబినేజరే, ఎబినేజరే, இந்நாள் வரை சுமந்தவரே. எபினேசரே, எபினேசரே, என்னை அருவா இருப்பவரே. நன்றி, நன்றி, நன்றி. இதயத்தில் சுமந்தீரே நன்றி, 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 நன்றி. கருப்போல சுமந்தீரே நன்றி, నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ
మానక స్తుతించెదము.
నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నీ చెదరక మోసావు స్తోత్రం. నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నీ చెదరక మోసావు స్తోత్రం. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు మోసితివే. ఎబెనెజరే
ఎబెనెజరే ఇంతవరకు మోనావే.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం, హృదయములో మోసితివే స్తోత్రం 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 స్తోత్రం, పిండము వలె మోసితివే స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం. మహాపరిశుద్ధుడా నీకు వందనాలు.
హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
జీవము గల దేవా నీకు వందనాలు.
సజీవుడా స్తోత్రం, సర్వాధికారి స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, అత్యున్నత సింహాసనపై ఆసీనుడా నీకే ఆరాధన.
నీకు స్తోత్రములు అయా. ఆకాశమందు ఆసీనుడవైన ప్రభువా నీకు స్తోత్రములు. ఆకాశమున సింహాసనం భూమి నా పాదపీఠమంటున్న దేవా నీకు స్తోత్రములు నాయనా.
Thank you, Jesus. Hallelujah. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆకాశ మహాకాశముల పట్టచాలని దేవా నీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
భూత వర్తమాన భవిష్యత్తు కాలములో సర్వాధికారివైన నా యేసయ్యా నీకు వందనాలు. సర్వ సృష్టికర్త నీకు వందనాలు, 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 స్తుతులు, స్తుతులు, స్తోత్రములు నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో నా ప్రభా, ఈ యొక్క పరిశుద్ధ దినమయ్యా నాకు మాకిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ దినము ఈ గడే ఈ క్షణము చూడలేక నాయనా ఎంతో మంది లోకాన్ని విడిచి వెళ్ళారు నాయనా.
Thank you, Lord. Thank you, Jesus.
యోగ్యత లేని వారము, అర్హత లేని వారము నాయనా. అయినప్పటికీ మమ్మల్ని బ్రతికించి సజీవ లెక్కలో ఉంచి నాయనా నీ సన్నిధిలో నిలబెట్టుకున్న దేవానికి వందనాలు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీకు స్తోత్రములు నాయనా, మీకు స్తోత్రములు నాయనా. ఇదిగో నాయనా నీ సన్నిధిలో మేము ఉంటున్నామంటే ప్రభా అది నీ కృపేనని నమ్ముచున్నానయ్యా. నీ సన్నిధిలో మేము ఉంటున్నామంటే ప్రభా అది మీ దయేనని నమ్ముచున్నానయ్యా. నీకు వందనాలు ప్రభా, మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయనా. ఇదిగో నాయనా ప్రభా, ఈ లోక యాత్రలో నా ప్రభా అయ్యా మేము కొనసాగిస్తున్నామంటే నాయన ప్రభా, ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తుంటే ప్రభా ఎన్నో నిందలు ప్రభా, ఎన్నో అవమానాలు తండ్రి, ఎన్నో ఒడదుడుకులయ్యా. అయ్యా నాయన ప్రభా, అయ్యా మా ఎదుటున్నప్పటికీ నాయన వాటిని జయించే శక్తినిస్తున్న దేవానికి వందనాలు నా ప్రభా. యేసయ్య ఆత్మీయతలో మేము కొనసాగించబడాలి ప్రభా, ఆత్మ పూర్ణులుగా మేము బ్రతకాలి నాయన. యేసయ్య ఈ లోకములో ఏమి లేదు ప్రభా. అయ్యా నాయన మీలోనే అన్ని ఉన్నాయి నా ప్రభా. వ్యర్థమైన లోకములో మేము బ్రతుకుచున్నాము దేవా. అయ్యా నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని జ్ఞాపకము చేసుకొనమని ప్రార్థన చేస్తున్నాం దేవా. ఏమి లేని వారముగా నాయన వట్టి వారిగా నీ సన్నిధిలో ఉంటున్నాము దేవా. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, మీకు స్తోత్రములయ్యా, మీకు స్తుతులు ప్రభా, నీకు వందనాలు నాయన. అయ్యా నీకు స్తోత్రములు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
ఈ లోకములో ఏమి లేని వాడను, ఆ
క్రీస్తులో అన్ని ఉన్నవాడను. ఈ లోకములో ఏమి లేని వాడను, ఆ
క్రీస్తులో అన్ని ఉన్నవాడను. ఏ కొదువా లేదయ్యా నీవు నాతో ఉండగా, ఏ దిగులు చెందను నేను ఇలలోనా.
ఏ కొదువా లేదయ్యా నీవు నాతో ఉండగా, ఏ దిగులు చెందను నేను ఇలలోనా. ఈ
లోకములో
ఏమి లేని వాడను,
ఆ క్రీస్తులో అన్ని ఉన్నవాడను. ఈ లోకములో ఏమి లేని వాడను, ఆ క్రీస్తులో అన్ని ఉన్నవాడను. ఏ కొదువా లేదయ్యా
నాతో ఉండగా, ఏ దిగులో చెందను నేను
ఇలలోనా. ఏ కొదువా లేదయ్యా నీవు నా తోడుండగా, ఏ దిగులు చెందను నేను ఇలలోనా.
ఈ లోకంలో ఏమి
లేని వాడను, ఆ క్రీస్తులో అన్ని ఉన్నవాడను. లోక స్నేహమే వైరమని ఎరిగాను, ఎరిగాను. క్రీస్తు ప్రేమయే శాశ్వతమని నిలచిపోయా, నిలచిపోయా. లోక స్నేహమే వైరమని ఎరిగాను, ఎరిగాను. క్రీస్తు ప్రేమయే శాశ్వతమని నిలచిపోయా, నిలచిపోయా. నిజమైన స్నేహితుడా నన్ను విడువకు యేసయ్యా. నిజమైన స్నేహితుడా నన్ను విడువకు యేసయ్యా. నువ్వే కావాలి యేసయ్యా, నీ నవ్వే కావాలి యేసయ్యా. నువ్వే కావాలి యేసయ్యా, నీ నవ్వే కావాలి మెస్సయ్యా. ఈ లోకములో ఏమి లేని వాడను, ఆ క్రీస్తులో అన్ని ఉన్నవాడను. ఆ ఈ లోకములో
ఏమి లేని వాడను, ఆ
క్రీస్తులో
అన్ని ఉన్నవాడను.
అవును ప్రభా, ఈ లోకములో నాయన నాతో మాతో ఏమి లేకపోయినప్పటికీ నాయన, ఎవ్వరు కూడా ఈ లోకములో నమ్మదగిన వారు అయినా కాకపోయినప్పటికీ కూడా నాయన, నమ్మదగిన వాడిగా నువ్వు మాకున్నందుకై నీకు వందనాలు నాయన. ఈ లోకములో ఏమున్నా ఏమి లేకపోయినా ప్రభా, మా పక్షమున మీరుంటే చాలు నాయన. అయా మాతో మీరుంటే చాలు నా ప్రభా. ఒకనాడు ఈ లోకాన్ని మేము విడిచి వెళ్ళేటప్పుడు నాయన, సంపాదించింది ఏది కూడా తీసుకెళ్ళలేము నాయన ప్రభా. మా ఆస్తులు గాని మా ఘనత కానీ ఏది కూడా మా ఎంట రాదు. కానీ నాయన ప్రభా, మీరు మాతో ఉంటే మీ పరలోక రాజ్యములో స్థానము దొరుకుతుందని నాయన. అయా జ్ఞానము కలిగి విశ్వాస యాత్రను నా ప్రభా నమ్మకముగా యథార్థముగా నాయన కొనసాగించే భాగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను దేవా. మేము పరిపూర్ణంగా బ్రతకాలి నాయన. ఇదిగో మాలో ఎలాంటి కల్మషము లేకుండా నాయన, అయా మమ్ముల నాయన ప్రభా పరిశుద్ధులుగా మార్చమని ప్రార్థిస్తున్నాను దేవా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. మా మధ్యలో సంచారము చేస్తున్న దేవానికి వందనాలు నాయన. ఇదిగో ఒక్కసారి మమ్మల్ని దర్శించండి ప్రభా, ఒక్కసారి మమ్మల్ని దర్శించండి ప్రభా. ఎంతో మంది ఎన్నో సమస్యల చేత నాయన ఎంతో వేదన చేత ప్రభా, దుఃఖము చేత, కన్నీటి చేత నాయన నీ సన్నిధిలో కన్నీళ్లు కారుస్తున్నారు ప్రభా. ఒక్కొక్క బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొనండి నాయన, ఒక్కొక్క బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని నా ప్రభా. ప్రతి కన్నీటిని తూర్చే దేవుడవు నాయన. అయా ప్రతి కన్నీటి చుక్కకు నీ సన్నిధిలో విలువ ఉంది నా ప్రభా. అలాంటి భాగ్యము నాయన అయా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించిన దేవానికి వందనాలు. సమస్త భారము ఇచ్చెనులారా మీరు నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతిని కలగజేస్తానన్నావు ప్రభా. అయ్యా మీ యొద్దకు వచ్చాము ప్రభా, నీ సన్నిధిలో తలలు వంచామయ్యా. దయచేత మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాను దేవా. మాకుంటున్న ప్రతి బంధకాలను కొట్టివేయండి దేవా. సమాధానము దయచేయండి ప్రభా. ఆరోగ్యాల చేత నింపండి నాయన. ఆయుష్ను అనుగ్రహించండి నాయన. మాకిచ్చిన ఆయుష్ కాలము నా ప్రభా నీ సాక్షులుగా బ్రతికే జీవితాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్యా. నీకు వందనాలు నాయన. ఎంతమంది అయితే ఈ దినం ఈ సమయాన్ని నీ సన్నిధిలో గడపలేక అయా వృధాగా నాయన సమయాన్ని గడుపుచున్నారు ప్రభా. అటు బిడ్డలు మీరు జ్ఞాపకము చేసుకున్నాను దేవా. అయా ప్రత్యేకంగా మా సంఘ బిడ్డలు మీరు జ్ఞాపకము చేసుకున్నాను దేవా. అయా కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో కనబడాలి దేవా. ఏసయ్యా తల్లిదండ్రులు వస్తే బిడ్డలు రాలేని పరిస్థితి అయ్యా, బిడ్డలు వస్తే తల్లిదండ్రులు రాలేని పరిస్థితి దేవా. భార్య వస్తే భర్త రాలేక, భర్త వస్తే భార్య రాలేక నాయన అయా ఎన్నో కుటుంబాలు నాయన అయా చెదరిపోవచ్చున్నాయి ప్రభా. అలాగ మా సంఘం ఉండొద్దు ప్రభా, అలాగ మా సంఘం ఉండొద్దయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
కుటుంబముగా కుటుంబ సమేతముగా నీ సన్నిధిలో కనబడాలి నాయన.
స్తోత్రం,
ఏసయ్యానికి వందనాలు నాయన. ఒక్కనాడు నా ప్రభా అయ్యా నాయన తండ్రి ప్రచండ వర్షములో నాయన ప్రభా ఇదిగో నాయన నోవాహు కుటుంబాన్ని రక్షించిన దేవుడవు నాయన. ఇదిగో మా కుటుంబాలు కూడా నాయన ఇదిగో నాయన ప్రభా అయా నీ సన్నిధిలో ఉండాలి ప్రభా, అయా నీ సన్నిధిలో కనబడాలి దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో ప్రార్థించడం మా వంతు నాయన, కార్యము జరిగించడం నీ వంతయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి.
మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మ దేవా. నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇదిగో నాయన అయ్యా ఎంతో మందిని సన్నిధికి రాలేక నిర్లక్ష్యము చేత ఉంటున్నారయ్యా. అటు బిడ్డలు మీరు గద్దించండి ప్రభా. మనుషులు మాట్లాడితే ఏ హృదయం కూడా కదిలింపబడట్లేదు, కానీ హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు నాయన మీరు మాట్లాడితే ఆ క్షణమే ప్రతి హృదయము కదిలింపబడుతుంది గనక అయ్యా మీరే మాట్లాడండి దేవా.
స్తోత్రం, స్తోత్రం,
యేసయ్యానికి వందనాలు. ఇంతవరకు పాటల ద్వారా మహిమ పొందిన దేవానికి వందనాలు. విజ్ఞాపన ప్రార్థనలో తోడుగా ఉండి నాయన నీకు స్తుతులు చెల్లించే విషయంలో కృప చూపించిన దేవానికి వందనాలు. ఈ సమయంలో మా ఆరాధనలో తోడుగున్న దేవానికి వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రం,
అయా ముందు నా యొక్క నాయన ప్రభా వాక్యం విషయంలో కృప చూపించండి. మీ దాసుని నీ సిలువ చాటున మరుగుపరుచుకోనండి.
స్తోత్రం, స్తోత్రం,
నీ యొక్క ఆత్మాభిషేకమును అనుగ్రహించండి నా ప్రభా. మాకు ఏ వాక్కులైతే అవసరమైంటున్నావు దేవా గూఢమైన సత్యములను బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఒక్కొక్క వాక్కు విడుదల అవుచుంటుండగా ఇది నా జీవితము కొరకే, ఇది నా జీవితాన్ని సరి చేసుట కొరకే అని నాయన అయ్యా మేము అంగీకరించుకొని వాక్యానుసారంగా బ్రతుకుటకు నీ కృప మాకు సహాయము దయచేయమని ఇంతవరకు మా మధ్యలో సంచారము చేసిన దేవా నీకే కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ చిన్ని స్తుతి ఆరాధన తండ్రి నీ పాదాల చెంత ప్రభా వినయము చేత సమర్పించుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.